Hi friends, welcome to Micky Milky YouTube channel. ఈరోజు మీకోసం నేను ఆలూ ఫ్రై చేసి చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. ఆలుగడ్డలను అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, చూపెడతాను చూడండి. అలానే ఒక ఆనియన్, ఒక మిర్చి కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్ చూడండి. స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాను. కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్ చూడండి. ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, అలానే కొంచెం జీలకర్ర వేయాలి. అలానే కొంచెం మినపప్పు, శనగపప్పు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మినపప్పు, శనగపప్పు. అవి కొంచెం ఫ్రై అయ్యాక మిర్చి, అలానే ఆనియన్స్ వేస్తున్నాను. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక, ఇలా ఆలు కొంచెం ఫ్రై అయ్యాక పసుపు వేస్తున్నాను చూడండి. ఇలా కొంచెం ఫ్రై ఇలా ఫ్రై అయ్యాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆలుగడ్డలను అందులో వేస్తున్నాను చూడండి. చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకున్న ఆలుగడ్డలు వేస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆలు వేసాక కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆలును ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక కొంచెం కరివేపాకు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు వేసి ఇలా ఫ్రై చేయాలి. ఇంకా ఫ్రై కావాలి ఫ్రెండ్స్ ఇది.
ఇలా ఆలు ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్ వేస్తున్నాను చూడండి. ఇంకా కొంచెం ఫ్రై కావాలి ఫ్రెండ్స్. ఆలు ఇలా ఫ్రై అయ్యాక చూడండి ఫ్రెండ్స్, ఆలు అంతా ఇలా ఫ్రై అయ్యాక కొంచెం కారం వేస్తున్నాను చూడండి. మా పిల్లలు కొంచెం కారం తక్కువగా తింటారు ఫ్రెండ్స్, అందుకనే కొంచెం వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, కారం కొంచెం ఇట్లా ఫ్రై కావాలి, కొంచెం ఆలు ముక్కలు ఇంకా. ఆలు మొత్తం ఇలా ఫ్రై అయ్యాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మా ఆలూ ఫ్రై కర్రీ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు మాత్రం తప్పకుండా మీ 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 ముందుకు ఇంకా మంచి మంచి కర్రీస్తో, మంచి మంచి వంటలతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మాత్రం Micky Milky vlogs అనే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ ఫ్రెండ్స్.